ఎట్టెట్టా ఎవరి దగ్గరకు వచ్చి క్రేజ్ గురించి మాట్లాడుతున్నారు? హ్మ్? అరే బాయ్, ఆప్కో పవన్ కళ్యాణ్ సార్ కో మాలూమ్ హై క్యా?
మాలూమ్ హై రే బేటా, మాలూమ్, అచ్చా మాలూమ్ పవన్ కళ్యాణ్ గురించి. పవన్ కళ్యాణ్ ఒక్కడే నహి పోటీ చేసేదానికి సత్తా నహి హై. ఏక్ ఆద్మీ కో సత్తా నహి. ఓ బీజేపీ ఆనా పడేగా, ఓ టీడీపీ ఆనా పడేగా. అప్పుడు ఇరవై ఒక్క దగ్గరలో పోటీ పడేగా, ఇరవై ఒక్క దగ్గరలో బీజేపీ టీడీపీ ఓట్లతో కలిపి గెలిచేగా, లేకుంటే పూర్తిగా ఓడిపోయేగా. ఎందుకంటే పోయినసారి ఒంటరిగా పోటీ చేసినప్పుడు అన్నయ్య గెలవలేదు కదా, ఆయన ఎవడో ఒకడు గెలిచాడు అంతే, అన్న గెలవలా, రెండు దగ్గరలో గెలవలా, గాజువాక భీమవరం దుమ్మ పడేగా. ఐసా మాలూమ్ భయ్ రే పవన్ కళ్యాణ్ గురించి మాకు. పైగా పవన్ కళ్యాణ్ గురించి చాలా చాలా మాలూమ్ భయ్ మాకు. అధపాతాళానికి తొక్కేస్తా పూజ కోన్ తొక్కారే? పవన్ కళ్యాణ్ తొక్కా? నై నై, పవన్ కళ్యాణ్ కో చంద్రబాబు నాయుడు తొక్కతా హై. మీకు ఇప్పుడు అర్థం కాదు హై, ఫ్యూచర్లో అర్థమవుద్ది హై. ఫ్యూచర్లో బొమ్మ కనపడద్ది మొత్తం. చంద్రబాబు కా గేమ్ ప్లానింగ్ మీకు అర్థమవుద్ది. జన సైనికులు పిచ్చి సైనికులకి పదిహేనేళ్లు ఉస్కో దియారే పూరా జనసేన పార్టీ కా అమ్మకరేంగా అమ్మక దియా టీడీపీ కో. పదిహేనేళ్ళు మై చంద్రబాబు కో సీఎం బన్ జాతా హై బోలా రే, సునా నై నువ్వు ఏం ఏం లేదా రే? అరే హిందీ భలే మాట్లాడుతా ఉండవు రే నువ్వు. జగనన్న గురించి మాలూమ్ తేరేకో, जगनन्ना कांग्रेस पार्टी से बाहर आया रे, एक ही आदमी एक आदमी बाहर आके, अरे हिंदी बच्चा, एक ही आदमी बाहर आके ఫస్ట్ టైం సిక్స్టీ సెవెన్ మంది గెలిచారు రే. ఆ సిక్స్టీ సెవెన్లో ట్వంటీ త్రీ మీ చంద్రబాబు దెంకున్నాడు రే. మళ్ళీ వన్ ఫిఫ్టీ వన్ గెలిచాడు రే, ఒకడే, ముగ్గురు కాదురా బేటా, ఒక్కడే గెలిచినాడు. ఇప్పుడు కూడా ఒక్కడే రా నిలబడింది. మీకు ఈ పవన్ కళ్యాణ్ మాదిరి తోడు లేందే దొడ్డికి పోని రకం కాదురా మాయ్. మాది జగన్ సార్ సోనియా గాంధీకో ఎదిరిచ్చినాడు, నరేంద్ర మోడీకో भी ఎదిరిచ్చినాడు. నరేంద్ర మోడీ को सलाम करने तो जगन भाई ऐसा नहीं होता रे, ऐसा नहीं होता. నరేంద్ర మోడీ మాట వినలేదు కాబట్టి ऐसा हो गया రే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మే. క్యా రే పూస్తా తుమ్ పవన్ కళ్యాణ్. నీకే తెలీదు పవన్ కళ్యాణ్ గురించి, మాకి అంతా తెలుసు. నీకు ఒక్కడికే తెలీదు కాబట్టి ఆయన భ్రమలో ఉండాది నువ్వు. నీకే ఒక్కడికే తెలియదు, నీకే కాదు చాలా మంది జన సైనికులకి తెలియదు ఆయన గురించి. అందుకే ఆయన కాడ ఉండారు. ఆయన ఎప్పుడో పార్టీని మిమ్మల్ని హోల్సేల్గా అమ్మేసినాడు.